Hello hi viewers, welcome back to our channel. 4 acres land, greenery, మంచి పచ్చదనంతో కూడి ఉన్న విలేజ్ పక్కనే ఉన్న ఒక ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనం చూడొచ్చు ఎంత గ్రీనరీగా ఉందో. మంచి ప్యాడీ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ చుట్టుపక్కల ఏరియాలో అంత గ్రీనరీ, మంచి వాటర్ సోర్స్ ఉండి క్లియర్ టైటిల్ ఉన్న ల్యాండ్ ఇది. సో టైటిల్ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది 100 ఫీట్ రోడ్కి సెకండ్ బిట్ అవుతుంది. దీనికి 2 సైడ్స్ రోడ్స్ ఉంటాయి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దీనికి వెంచర్ కానీ హౌసెస్ కానీ, ఇప్పుడు హౌసెస్ పక్కనే కాబట్టి హౌసెస్కి వెళ్ళిపోతుంది. సో వెంచర్ కూడా చాలా సూటబుల్ ప్లేస్ ఇది. సో ఇది మంచి దీని దగ్గరలోనే చెరువు ఉంది కాబట్టి వాటర్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. 100 ఫీట్ రోడ్ అది కనిపించేది పెట్రోల్ బంక్. ఇక్కడ నుంచి మనకి విలేజ్కి వెళ్ళే ఇది రోడ్ ఇది. సో ఇది జమ్మికుంట మండలంలో ఉంది. ఇది మనకి కరీంనగర్, హన్మకొండ, వరంగల్ నుంచి అయితే ఒక 40 కిలోమీటర్స్ రేడియస్లో వస్తుంది. మనకి హైదరాబాద్ నుంచి అయితే ఒక 180 కిలోమీటర్స్ వస్తుంది ఓఆర్ఆర్ నుండి. So if anybody wanted to visit, give a call to me and display number కానీ డిస్క్రిప్షన్ నెంబర్ కానీ కాల్ చేయండి. Thank you for watching. Will meet in the next video. Until then, bye guys.